మూడు సిలిండర్లు
ఎన్ని వచ్చిన సిలిండర్ మీకు? ఒకసారి ఒకటి వచ్చింది.
ఒకటి వచ్చి
రెండేళ్ళ రెండేళ్ళకి ఎంత రావాలమ్మా? ఒక సంవత్సరం అయిపోయింది. ఇవే మూడు మూడు నాలుగు సిలిండర్ రావాలి అంటారు ఎంత? నాలుగు రావాల్సిందే, ఒకటి వచ్చింది. ఇక మూడు సిలిండర్ దొంగ తీసినాడు. నిజమే కదమ్మా, చెప్పు.
నీ డబ్బులు ఇలేదంటే తిన్నట్లే లెక్క.
ఈ డబ్బులు ఏమ్మా బస్సులు ఎంత రాలేదా?
గ్యాస్ కూడా రాలేదు.
చూడు ఆమెట ఏమ్మా బస్సు చెప్పి ఫ్రీ బస్సు చెప్పిండా?
Free bus
bus కాదమ్మా చెప్పిండు కదా మాత్రమే.
తిరుపతికి పోవచ్చు, తిరుపతికి యాతకైనా పోవచ్చు బస్సులో.
చూడమ్మా చూడే ఆడితే చూడమ్మా ఏం చెప్పినాడు చూడు, అందరికీ ఏమి ఇచ్చినట్టే ఆతని ప్రమాణం చేసినాడు.
అప్నికాల్ అప్నికాల్
నేను అంతా గెలిస్తే ఇవన్నీ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ఇచ్చి చెప్పినాడు. ఏం చెప్పినాడు? ఇరవై లక్షల మంది ఉద్యోగాలంట. లేదా మూడు వేల రూపాయలు చదివిన మూడు వేల రూపాయలు ఇస్తున్నా ఊర్లో చదువు వస్తుందా? స్కూల్ వెళ్ళే ప్రతి విద్యార్థికి పదివేలు చెప్పారు. పదివేలు కంటే ఇద్దరికి ఇచ్చినాడు, ముగ్గురు ముగ్గురు ఫ్రీ ఇచ్చినాడు. కరెక్టా?
సిలిండర్
ఆమెట రైతుకి ఇరవై వేలు. మీరు మీరు వ్యవసాయం కదా మీటనా?
ఉంటారులే సార్, అందరు ఉంటారులే
ఏ అంతా సేద్యం.
అంత చేతులు ఇరవై వేలు ఇస్తాను చెప్పమ్మా.
సార్, వీళ్ళు అంతా వ్యవసాయమేలే, వ్యవసాయమేలే.
ఇద్దరికి ఐదు రెండేళ్ళది ఎంత? పైన ఏడాది ఇరవై, ఇది ఏడాది ఈ ఏడాది ఇరవై, నలభై వేలు బాకీ.
నలభై
ఎవరు ఇవ్వలేదు మీకు మాట ఇచ్చినాడు కదమ్మా. అమ్మట పద్దెనిమిది నెలలు దాటడం అందరికీ ఎంతమ్మా? పదహైదు వేలు. ఇదంతా రైతు దాటేది, నువ్వు దాటినావు, నువ్వు దాటినావు అమ్మా. ఇంకోటి నీకు ఎంత మీ వయసు?
మన వయసు
దాటితేనే పెన్షన్ ఇవ్వాలి. ఇప్పుడు అరవై ఏళ్ళు కాదు, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉంది కదా, యాభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ ఇవ్వాలి.
వృద్ధ పింఛన్ కూడా రాలేదు సార్.
మీకు యాభై ఏళ్ళు రాలేదు.
మామూలుగానే రాలేదు అండి.
బాబు కాదు సార్, వాళ్ళు భర్త చనిపోయినాడు సార్ ఇప్పుడు సంవత్సరం
ఏమ్మా భర్త భర్త చనిపోయి లేదు ఇప్పుడు అమ్మా వాటిని ఏం చేసినంటే మూడు వేలు నాలుగు వేలు చేశారు.
భర్త చనిపోతే కూడా ఎవరికి రాలేదు. ఒకటో సంవత్సరం చేయలేదు సార్.
చేసి దాంట్లో పద్నాలుగు పద్నాలుగు నెలలైంది చనిపోయిన వాళ్ళకి అంతా ఒక్కరు కూడా ఒక్కరు లేదు. కూడా మూడు లక్షల చిల్లర మూడున్నర లక్షల మందికి పెన్షన్ తీసినాడు. వాళ్ళ పెన్షన్ తీసి అదా పెన్షన్ తీసి ఆయా దుడ్డుతో నాలుగు వేలు తెచ్చినాడు అంతే.
రాలేదు, ఇలేదు.
కొంతమంది దుడ్లు ఏం లేదు. మూడు వేలకి నాలుగు వేలు ఇచ్చామంటే పది మందికి ఉంటారు, పది మందిలో మూడు ఇద్దరు తీసేసి వాళ్ళకి ఇచ్చారు. నేను నాలుగు వేలు ఇచ్చాను అంత తప్ప వేరే ఏం లేదు. మూడు వేలు అంత మూడు జనాలు తీసి.
కాదు, సుపారీ అంటే తెలుసు కదా, దుడ్లు ఇచ్చి మళ్ళీ చెప్పి సరుడే దాన్ని సుపారీ అంటారు. ఏమే సుపరిపాలన, సుపరిపాలన ఏడు సుపరిపాలన ఏం పంట ఏం చేసినావు, ఏం జనాలకు ఇచ్చినావు చెప్పు. ఏం రో ఏదో ఒకటి ఏదో నాలుగు మాటలు మాట్లాడితే అదే అదే వాళ్ళ ధైర్యం. అది కూడా ఎట్లా చూడే చీకకుంటేనే గట్టిగా పోతున్నారు లోపల. ఎట్లా సిగ్గు ఉందా లేదా తెలియదు. వాడు ఎమ్మెల్యేలు కదా బయటకు రారు. ఎవరైనా ఎమ్మెల్యేలు బయటకు వస్తున్నారా? ఎమ్మెల్యే బయట రాని మాట్లాడతాం. ఏమే ఎవరైనా ఎమ్మెల్యే వస్తున్నారు బయటికి? ఏ ఆ ఎమ్మెల్యే బయట రావడం లేదు, ఏం తెలుసు వాళ్ళకి. అరే ఏం సూపర్ లేదు పర్లేదు ఏం లేదు, పాలన లేకుంటే సూపర్ ఏడు ఉంటుందా? పాలన మంచి పాలన ఉంటే కదా సూపర్ మంచి పాలన ఉంటుంది. పాలన లేదు ఏం లేదు, అంతా మొత్తం సినిమాలు ఎత్తిపోయింది. వాళ్ళ ఆయన ఇద్దరున్నట అటు పోయి పులి వచ్చే పులి వచ్చి అంటేనే వాళ్ళ ఆయన పరిగెత్తిపోయానంట. పులి లేదు. వాడు రెండు వేల పద్నాలుగులో అట్లా మోసం చేశా. ఏం చేశా? రైతులు సంపూర్ణ రుణమాఫీ చెప్పా, అర్థం చేసి ఇటు పెట్టేశా. ఏమి డ్వాక్రా రుణమాఫీ చెప్పా, ఏమి అది లేదు, అన్ని హామీలని నెరవేరుతారు. అప్పుడు మోసం, అప్పుడు పులి వచ్చా, ఆ నిజంగా పులి లేదైపోయా. ఈ రెండోసారి ఇప్పుడు ఎంత రెండోసారి నమ్మి వచ్చినామా, రెండోసారి కూడా పులి వచ్చా పులి వచ్చా అంటే తిరిగి వాళ్ళ నాయన పని అంటాడు. వాళ్ళ నాయన పోతున్నా పులి లేదు. ఇప్పుడు మూడోసారి ఏదో మూడోసారి పోయానంట, నానా పులి పులి నిజంగా పులి వచ్చింది. పులి వచ్చేవాడు పోలేదు, ఎవరో వాళ్ళ నాయన పోలేదు పాపం, పోకుంటే తినేసింది. ఇప్పుడు రెండు సార్లు అయిపోయింది. మూడోసారి చంద్రబాబు నాయుడు నమ్మిలి కరెక్ట్ కరెక్ట్గా నమ్మిలి పారైన వెళ్తాడు. ఎంత నమ్మిలి పారైనా ఎంత నిజమే కదా బా, పులి కత్త నిజమే కదా. దానికోసం జనం వాళ్ళకు కూడా అర్థమైపోయింది. దానికోసం మనందరూ కూడా భయపడే పని లేదు. మనం ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేయాలంటే ఇంటి ప్రతి ఇంటికి పోవాలా, ప్రతి బానిస మాదిరి ఉండకూడదు. ఈ ఎంఆర్ హనుమంతు ఉన్నాడు, నీ తయారు చేసింది హనుమంత్ రెడ్డి పెద్ద టీడీపీలో ఉండే నాయకులు అందరూ అడుగు, నా నుంచి వచ్చినాడే అంటే నాయకుడు నాయకుడు నాయకులు తయారు చేయాలి కానీ బానిస కుక్కు పిల్లలు చేయకూడదు. ఎంత నాయకులు చేసేవాడు నా నిజమైన నాయకుడు. ఏ యా ఎమ్మెల్యే ఇంట్లో ఎవరైనా వచ్చి ఇక్కడ భోజనం చేసింటే నాకు ఇంట్లో కాలు పెట్టింటారా, టీ తాగంటే చెప్పండి, టీ తాగంటే ఎవరైనా ఇంట్లో పోయి ఈరోజు ఎవరో యాభై జనం వచ్చిండ్రే, వాళ్ళు ఏమంటారు? ఊరి నుంచి వచ్చిన యాభై జనం వచ్చిండ్రు, పొద్దున్న తొమ్మిదిన్నరకు వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూర్చోబెట్టి మా ఇంట్లో నేను ఉండి లేకపోని నీళ్ళు ఇచ్చి టీ తాగి కూర్చోబెడతారు. పెడతారు లేదా? ఎవరన్నా కూర్చోబెట్టి వాళ్ళందరూ వచ్చిండ్రు, యాభై జనం వచ్చిండ్రు. పొద్దున్న నేను వస్తే వచ్చిన తర్వాత స్నానం చేస్తే కూర్చోండి, ఏమంటే సార్ మాకు ఏముంది సార్, నేను నా ముందు ఇంతమంది కూర్చోబెట్టి టీ తాగుంటారు, నాకు దీనికంటే గౌరవం ఉందా, మాకు ఎవరు ఇంట్లో పెడతారు ఏమే అని మాట్లాడి పంపిస్తుంటే మీరు ఇంత మర్యాద ఉంటుంది. మొన్న ఎవరో ఊర్లో పో నిజమా లేదా? మొన్న ఇక్కడ ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఎంతమంది ఉండే? రెండున్నర వేల నుంచి మూడు వేల జనాలు వచ్చిండా లేదా? ఇప్పుడు ఈరోజు కనేగల్లో జరిగింది. మొన్న కనేగల్లో అయితే మూడు వందల జనాలు వచ్చినారు. ఇక్కడ పొద్దున్న బ్రహ్మాండంగా జరిగింది. ఎక్కడ? ఇరాల మండలంలో. ఈరోజు చూసిన ఫోటోలు బాగుండాలి, జనాలు ఉండాలి లేదా? కాబట్టి ఎక్కడ పెట్టినా బ్రహ్మాండంగా జనాలు వస్తున్నారు. మీరు వస్తున్నారు కాబట్టి నాకు కూడా రాజకీయ పైన ఇంట్రెస్ట్ ఉండదు. మీరు రాకపోతే నేనేంటి రాజకీయం వస్తుంది? నేను ఎమ్మెల్యేగా ఉన్న ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎంపీ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నేను పొద్దున్న వచ్చి కూర్చోంటే ఇంటి దగ్గరికి, నేనేమో మూడు రోజులు ప్రోగ్రామ్ వేసి పెట్టి రాయదుర్గంకి వస్తే ఎవడు ఇంటికి వచ్చే వచ్చోట్లేదు అసలు. పొద్దు మూడు రోజులు ప్రోగ్రామ్ వేస్తుంటే రాత్రి ఉంటే పొద్దుకే లేచి ఎక్కడిపోతుంటే బెంగళూరుకి వెళ్ళిపోతాను. మీరంతా జనాలు వస్తుంటే మీ అభిమానం ఉంది కాబట్టి ఇప్పుడు ఇద్దరుగా దగ్గరగా ఉంటున్నాను. మాకే వేరే హ్యాబిట్స్ లేదు. ఇప్పుడు ఏమంటే రాయదుర్గ మండలం చెప్తాను, ఇప్పుడు కనేకల్ మండలం వాళ్ళకి చెప్తాను, మండల కన్వీనర్ చెప్తాను, అయ్యా మీరందరూ లీడర్లు మాట్లాడి చేసుకుని చెప్తాను. ఏమంటే ఒక అలవాటు కావాలి, అది ప్రతి ఒక్కరు మనం చేసేది చెప్పకూడదు. ఎంత వ్యవస్థ అంటే ఏమి, ఓ బిజినెస్ కానీ జగన్మోహన్ రెడ్డి అందరూ చెప్తారు, మనం చెప్తాడా జగన్మోహన్ రెడ్డి? చెప్తాడా చెప్తాడా జగన్మోహన్ రెడ్డి? వ్యవస్థ ఆర్గనైజ్ చేయాలి అంటే ఒక కన్వీనర్ మన ముందు కన్వీనర్ ఏం చేసినా మీరు చేసినారా? ఎవరు చేసినా కన్వీనర్? మీరే చేసింది, అందరూ కలిసి చేశారు కాబట్టి కన్వీనర్ ఉంటారు.
అందరు కలిసి
అందరూ మాట్లాడి చేస్తే నాకేమంటే వ్యవస్థని రెడీ చేయాలా. నాకు నేను నా బర్త్డే నేను ఉంటాడా, జగన్ బర్త్డే నేను ఉంటా, లేకుంటే అన్ని ప్రోగ్రామ్ జరుగుతా లేదా? కన్యాకుమారిలో జరుగుతూ ఉంది. ఇప్పుడు కన్యాకుమారిలో సోమ సోమవారం పోతూ ఉంటారు. మేము కూడా ఫస్ట్ కన్యాకుమారిలో అయింది, ఈరోజు సోమవారం కూడా రాయదుర్గం రెండు అయిపోతుంది. సోమవారం నాడు ఉంది కదా, సోమవారం నాడు పొద్దున్న ఎక్కడ ఏ మండలము, గుమ్మటి మండలం పొద్దున ఉంది, సాయంకాలం రాయ ఇది బొమ్మల మండలం ఉంది, టౌన్ మండలం ఒకటి ఉంటుంది.
బొమ్మనహాల్.
నేను చెప్పినాను నెక్స్ట్ వారం నుంచి ప్రతిరోజు కూడా మూడు రోజులు ఇక్కడ ఉంటాను. జగన్మోహన్ రెడ్డి మాకు పర్మిషన్ ఇచ్చినాడు ఏమని, మూడు రోజులు ఉండండి ఫస్ట్ ఇయర్ ఎంత మాకు ఎలక్షన్ నెక్స్ట్ డబ్బులు ఖర్చులు కావాలి, డబ్బులు ఉండాలి కావాలో వద్దా? ఎవరైనా సంపాదిస్తారా? మీరు ఎవరు ఇస్తారని చెప్పండి. మీరు రాసేయండి, మీరు ఈ డబ్బులు మా ఊరిని ఖర్చు పెట్టుకున్నారు చెప్పి ఎవరైనా చెప్తారా? అది కాదు చెప్తాను, ఇక్కడ ఎవరైనా ఇస్తారా? ఖర్చు పెడతారా? డబ్బులు లేకుంటే డబ్బులు లేకుంటే ఎందుకు వస్తుంది రాజకీయం చేసేకంటాడు. ఇది లేకపోతే లక్ష్మీ లేకపోతే ఏం పని పాటలు ఎందుకు వస్తావు నువ్వు అంటారు అంటారు లేదా? అది కూడా ఇంపార్టెంట్ కదా, సంపాదన ఉండాలి కదా. ఏమే గోనబాబు ఉంటారు ఎంత ఆరు నెలలు బాగా కష్టపడి వచ్చి ఒక నెల జలస చేసిపోతారు లేదా? నా ఎంత ఉగాదికి వస్తారు, మారంపడికి వస్తారు, వచ్చి మూడు ఒక్క పదహైదు రోజులు నెల ఇప్పటికే పో బైక్ లేవి, తాగలేమి, తినేవి, ఆడ పార్టీ లేవి, ఫుల్ ఎంత రాజకీయం కూడదు చేస్తారు లేదా? అట్లా మాది కూడా అంతే. ఏమే సేమ్ ఎవరు నేనా గోనబాబు ఉన్నట్టు నేను ఆ సంపాదించి చేస్తాను. సంపాదించదు కదా, సంపాదించి ఎవరు చెప్పు. దానికోసమని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పర్మిషన్ మూడు దినాలు ఉండండి, నెక్స్ట్ రెండో సంవత్సరం నుంచి నాలుగు రోజులు ఉండండి దా వారంకి, ఆమెట ఐదు రోజులు, మూడేళ్ళ తర్వాత ఐదేళ్ళు, ఆరు లాస్ట్ ఇయర్కే ఐదు రోజులు ఆరు రోజులు కంటిన్యూ ఇక్కడే రాజకీయంలో ఉండాలని చెప్పినారు. ఆయన కూడా తెలుసు అందరికీ, ఇది లేకుండా ఎవరు రాజకీయం చేయదు కాబట్టి దా విషయం కాబట్టి అంతా నేను ఉన్నాను, నాకు తెలుసు అంత కంప్లీట్. నాకేమంటే నాకేమంటే ఇప్పుడు అన్ని మండలాలు జరుగుతుంది. నాకేమంటే ఒక సమన్వయం. ఇప్పుడు కన్వీనర్ ఉన్నాడు, కన్వీనర్ కూడా తప్పు ఉంటుంది నేను చెప్తాను. నేనేమంటే ప్రతి ఒక్కటి మనమే చెప్పి చే
పాపం జనాలు ఎన్- ఎంత వ్యతిరేకత ఉంది చూడన్న అప్పుడే.
వ్యతిరేక చాలా వ్యతిరేకత ఉంది, చాలా వ్యతిరేకత ఉంది, చాలా వ్యతిరేకత.
ఆ నేను భయ అందరూ బయటకు వచ్చి చెప్తున్నారు.
నీకేనా ఇంకా?